తప్ప నేను ఎవరికి నమస్కారం చేయను, మొక్కను అని అన్నాడు. హల్లెలూయా. అదేంటో తెలుసా? రోషం. రోషం అంటే భక్తిలో మనకి రోషం ఉండాలి, బ్రతుకులో మనకి రోషం ఉండాలి. ఎలా పడితే అలా జీవించకూడదు, ఏది పడితే అది తినకూడదు, ఎలా పడితే అలా ఉండకూడదు. ఒక శ్రేష్టమైన జీవితం. అందుకే దేవుడు మనల్ని గొర్రెలతో పోల్చాడు. దేంతో పోల్చాడు? గొర్రె. నేను గొర్రెలకు మంచి కాపరిని, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి. ఓ ప్రభువా, ఓ ప్రభువా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి. దారి తప్పిన నన్ను నీవు వెదకి వచ్చి రక్షించితివి. దారి తప్పిన నన్ను నీవు వెదకి వచ్చి రక్షించితివి. జీవమునిచ్చిన దేవా, నిత్య జీవము నిచ్చిన దేవా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి. హల్లెలూయా. యెహోవా రోషము గలవాడై ప్రతీకారము చేయువాడు. దేవుడు రోషము కలిగిన వాడు అంటే ఆయన పిల్లలు కూడా ఎలాగనే ఉండాలంటే రోషము కలిగిన వాళ్ళగానే ఉండాలి. ఆమేన్. ఏముందండి అన్నట్టు ఉండడు. ఏమైతుంది ఈ మధ్యకాలంలో పర్వాలేదు అనేటువంటి బోధలు వచ్చేసి, పర్వాలేదు, తినేయొచ్చు, చేసేయొచ్చు, అలా బ్రతకొచ్చు, ఇలా ఉండొచ్చు, అడ్జస్ట్ అయిపోండి అనేటువంటి బోధలు వచ్చేసి. కానీ దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నప్పుడు రోషము గలవాడే ప్రతీకారము చేస్తాడు, ప్రతిఫలం ఇస్తాడు. ఆయన మహా ఉగ్రత కలిగిన వాడు. తన శత్రువులు ప్రతీకారము చేయి తనకు విరోధులైన వారి మీద కోపము ఉంచుకుంటాడు. కోపం ఉంచుకుంటాడు విరోధులైనటువంటి వారి మీద. ఎవరు ఆయనకి విరోధులు? ఎవరి మీద ఆయన కోపం ఉంచుకుంటాడు అని మనం చూస్తున్నప్పుడు దేవుని యొక్క వాక్యంలో చక్కని మాట. అలాగే ఇంకొక మాట అన్నాడు ఎవరంటే,